ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కేఆర్ క్రైమ్ న్యూస్ కు స్వాగతం ఒక రోజున మేనమామగారి ఇంటికి వెళ్ళాడు విఘ్నేశ్వరుడు మేనమావ గారింటికి వెళ్ళి ఆడుకుంటున్నాడు ఆడుకుంటుంటే ఏదో శ్రీ మహావిష్ణుడు సుదర్శన చక్రం తీసి అక్కడ పెట్టారు పిల్లాడు కదో అటు ఇటు చూసాడు ఏదో బాగుందని తొండంతో తీసుకుని మొట్లు ఇంతలో ఏదో ఆపదొచ్చింది రాక్షసులు వచ్చారు దేవలోకం మీద వాళ్ళ మీద యుద్ధం చేయాలి చేతిలో సుదర్శన చక్రం కావాలి మేనల్లుడు కొట్టలేడు అవతల చూస్తే అవసరం చక్రమా ఆయన కడుపులో ఉంది ఏం చేస్తాడు చూసి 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 పిల్లాన్ని నవ్విస్తే పొలమారితే చక్రం బయట పడిపోతుందని ఏం చెయ్యాలో అర్థం కాక ఇంత శ్రీ మహావిష్ణువు ఓ వింత చేష్ట చేశారు ఆయన ఇలా పట్టుకుని గుంజీలు తీశారు తీస్తే ఇంతటి విష్ణువు గుంజీలు తీస్తుంటే నేను చిత్రంగా అనిపించింది మాయా ఏమిటదని పక్క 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 పకా నవ్వాడు ఆ నవ్వడంలో పొలమారి ఆ చక్రం బయటికి ఎక్కేశాడు